ముసుగు తీసి నాకన్నా పొడుగునే సౌండ్ బాక్సులు రెండు నా చవులు పక్కన పెట్టి డీజే గణేష్ బ్రో అని చెప్పి నా పాటలను కోని చేస్తారు సరేలే పిల్లలు కదా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు కాసేపట్లో పూజ స్టార్ట్ చేస్తారని వెయిట్ చేస్తా ఉంటే ఆ రూపాయల వ్రత కల్పన బుక్ చూస్తే లేని కోపం వస్తుంది ఏరా నాకు అర్థం కాదు ఎన్ని సంవత్సరాల నుంచి నా పూజలు చేస్తున్నారు ఒక్కడికి నా కథ యాదవ్ వల్ల పో నా బుక్ లో చూసిన దాన్ని తిన్నంగా చదువుతారా అంటే అది ఉండదు ఏదో బాగా అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తెలుగు సినిమాకి రివ్యూ చెప్పినట్టు చదువుతారు ఒక్కొక్కడు తర్వాత తొమ్మిది రాత్రుల పాటు నాకు ఎన్ని సినిమాలు చూపించాలో అన్ని సినిమాలు చూపిస్తారా ఇందులో ఫన్నీ పార్ట్ ఏంటంటే నేను ఎన్ని బ్యాచ్లను చూస్తాను తెలుసా ప్రతి వీధి పందిరి దగ్గరికి తిరుగుతూ నా విగ్రహాలకు రివ్యూ ఇచ్చే బ్యాచ్ ఒకటి ప్రసాదాల కోసం ప్రతి పందిరి దగ్గరికి తిరిగే బ్యాచ్ ఇంకొకటి ఇంకా దరిద్రం ఏంటంటే నాకు కొట్టిన కొబ్బరికాయలు ఏమైనా మిగిలిపోయేమో వాటిని తీసుకెళ్లి పత్ర చేసుకుందాం అనే బ్యాచ్ ఒకటి ఇవన్నీ చూస్తూ తొమ్మిది రాత్రులు గడిపాక సరేలే సాయంత్రం అనిపిస్తారులే కాల్ మీద కాలు వేసుకొని కూర్చుంటే అప్పుడు మొదలవుతాదిరా నా నిమర్జన